ఇక్కడ ఏం రాశారు తెలుసా? బాణం వెదురు పుల్లలంట, ఇనప ముక్కలు అంటే దానికి ఉన్న ఇనప ముక్కలా? అదిగో ఇక్కడ ఉన్నాయి కరెక్ట్.
పద.
బాహుబలిలో ఉన్నట్టు ఉంది. గొడ్డలు భలే ఉన్నాయి చూడు.
చూపించు.
ఇవి ఏంటి? ఆదివాసుల ఆత్మరక్షణ కొరకు గండ్రగొడ్డలు వాడుతారట. కొన్ని సందర్భాలతో దీంతో వాడుతున్నారు.
ఈటెలయ్యి.
ఇది ఈటల. క్రూర జంతువులను బారి నుండి, క్రూర జంతువుల బారి నుండి రక్షించుకోవడానికి ఇవి ఈటలు అంటారా వీటిని?
వేటాడడానికి.
దుప్పి కొమ్ములు అన్నట్టేగా మరి. ఇక్కడ దుప్పి కొమ్ములు అని రాయలేదు.
ఇదా.
ఇక్కడ దగ్గరికి వచ్చి చూపించండి. ఈ కొమ్ములు రియల్ కదా. విసురు వల అంటే ఏంటో అదేనా?
సరే కదా.
చేపలు పట్టు, చేపల బుట్ట అట. వాళ్ళ తాడి చెట్టు ఎక్కి ఇదిగో సొరకాయ బుర్రలు అంటారు కదా, జావ బుర్రలు అంట, అంజలి బుర్రలు అంట. ఏంటి ఇది కూడా? ఇది భలే ఉంది, సొరకాయ అన్నట్టే ఉంది సార్.
సొరకాయరా.
కానీ సొరకాయ బుర్రలు అంటారు కదా, ఇదిగో వలలు అన్నారు చూడు, చేప వలలు, చేప బుట్టలు ఇవన్నీ అన్నారు కదా, ఇవే. ఇవేమంటారు?
ఇది ఇవి బుట్టలే, చేపలు పట్టేటి.
ఇవి చేపలు పట్టేటినా? ఓకే.
అవి
ఇది
అది చేపలు పట్టేది.
చేపలు పట్టేది. ఏమో భలే ఉంది కదా.
ఎట్లా తెలుసా అది?
ఇది చేపల బుట్ట అండి. ఇలా చెరువులో పెట్టేసి మనం చెల్లె ఇలా పెట్టి చేపలు ఎత్తుకొని చేపలు తీసుకోవడమే.
ఓకే.
ఉంది సూపర్ ఉంది. ఆదివాసులు ఇది కర్రేనా? వావ్. ఎంత బాగుంది. బాగుంది కదా, చాలా బాగుంది. అంటే ఇదంతా చెక్కతో కదా, మొత్తం టోటల్ చెక్కతోనే కదా.
అవును, చెక్కతో చెక్కింది.
హాయ్, భలే ఉంది. ఇది బాగుంది, ఇది కూడా చెక్కతోనే.
ఓకే.
ఇదైతే చాలా భలే వెరైటీ కదా, భలే చెక్కలాగా కదా. పంచాయతీ దుస్తులు అంట. చుట్టూ గుడి లాంతర్ ఎప్పుడు ఇప్పుడైతే ఈ కాలంలో అయితే లాంతర్ అనేదే లేదు. చూడు ఒకసారి, భలే ఉంది.
ఓకే.
ఇదేంటి
బండి
చూద్దాం.
లాగేది.
ఓయ్ భలే ఉంది. ఇలా కూర్చొని అప్పట్లో చిన్నప్పుడు.
ఆడేవాళ్ళం కదా ఇది.
చిన్నపిల్లలకి నడక, చిన్నపిల్లలకి నడక నేర్పేది.
చిన్నపిల్లలు నడక నేర్పించడానికి కదా, ఇలా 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 పట్టుకొని భలే ఉంది. దీన్ని మంచా.
మంచ, పొలాల కాడ కాపలా ఉండేటప్పుడు మంచ.
ఓకే. ఆహాహా, ఓకే. ఇది కూడా మంచే కదా?
కాదు, మంచ, మంచ ఇల్లు అది.
ఇదేంటి? మంచి ఇల్లు.
అది ఎక్కువ పులులు ఉన్న కాడ, జంతువులు ఉన్న కాడ.
లోకల్. ఇప్పుడైతే లేనే లేదు, దంచడానికి కూడా లేదు. ఆహా, ఇందులో కూర్చోవచ్చా?
వద్దు, ఆగదు
భలే ఉంది. ఆగింది బాబా, ఆగింది బాబా.
ఆగదు ఆగదు. ఇంకోసం.
ఆహా.
ఓ బెల్టే కదా.
ఆరామ్సే అలా ఇలా కూర్చోవచ్చు. చాలా బాగుంది ఇదంతా ఇదంతా.
ఓకే.
ఓ నాగలి. ఇది ఏదో గొర్రె ఏదో అంటారు కదా, అది.
గొర్రు.
ఇదేంటి?
ఎడ్ల బండి.
ఎలా భలే ఉంది. ఇలా కూర్చుంటే బాగుంది. మా తాత అయితే బాగా దీంట్లో కూర్చోబెట్టుకునేది మా తాత. ఇది బాగుంది.
ఎడ్ల బండికి గుమ్మి.
గుమ్మి. ఇది గుమ్మి. ఇది ఎలా ఉంది, ఎటుంది? ఓకే, మళ్ళీ నార్మల్ వడ్ల గుమ్మి మాత్రమే ఇది. జూమ్ చేస్తావా?
ఓకే, చేసా ఆల్రెడీ.
పేరు కనిపిస్తుందా?
కనపడదు, చెప్పాలి నువ్వు తర్వాత.
కోడి గుడ్డు.
కోడి గుడ్లు పొదిగేసేది.
అవును, కరెక్టే. మరి గుడ్డు అని పెట్టారు.
ఓకే, ఇక అది అంతే, సగం రాశారు వదిలేశారు.
అంతే. కోడి గుడ్లు పెట్టి పొదిగేసిందా? ఆవుకుండానే ఉంది. ఆవు నీళ్ళు తాగేవి ఇవన్నీ చాలా ఉన్నాయి. ఈ మట్టి ఇంట్లోనే ఇలా పెట్టారు. చీమలు వచ్చినాయి. ఇప్ప పువ్వు, ఇప్ప
ఇప్ప బద్ద.
ముష్టి గింజలు అంట, నల్ల జీడి గింజలు, గానుగు గింజలు, గానుగు గింజలు, చిల్ల గింజలు. ఇది చిల్ల గింజ, ఇదిగో వాటర్లో వేసేటి ఇప్పుడు. కాకరకాయ, నర మామిడి చెక్క అంటే కుంకుళ్ళు, గుచ్చికాయ. ఇది భలే ఉంది, ఇది భలే ఉంది కదా. కోళ్ళను రాత్రిపూట కప్పి పెడితే
గంప.
ఇది బాగుంది కదా, ఇది బాగుంది కొద్దిగా. ఇది ఒకటి భలే ఉన్నాయి. ఇవన్నీ అన్ని ఈ తయారు చేసి పెట్టారు కదా ఆదివాసులు వాడిన వస్తువుల. ఇదిలో ఇదిలో అప్పట్లో ఇది పాతకాలంలో ఇది. ఇప్పుడు లేటెస్ట్ గానే అప్పుడు పాతకాలంలో ఇవే కదా.
మన చిన్నప్పుడు ఉన్నాయి కూడా అవి.
మీ చిన్నప్పుడు ఉన్నాయి. కొబ్బరి చిప్పతోని, ఇదేమో సొరకాయతోని, ఇదేమో ఏదో ఈతాకులు ఉంటాయి కదా వాటితో ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ చాట. ఇదేంటి సొరకాయతో ఎంత పెద్దది చేశారు అర్థం కాలే నాకు.
అది సాంబారు పోసేది.
సాంబార్ వస్తుందా?
సూపర్ ఉంది రావు.
ఆహా, ఏమన్నా ఉంది. టక్ టక్ అనుకుంటొచ్చు.
వాయిద్యాలు.
వాయిద్యాలు ఇవన్నీ. డ్రమ్స్.
అటు ముందుకెళ్ళి నిలబడు.
చాలా బాగున్నాయి డ్రమ్స్ కూడా. ఇది చిన్న డోలు అంట.
కొమ్ము డప్పులు అంటారు ఇక.
ఆహా, కాదు, చిన్న డోలు అని రాశారు. ఇది ఇంకా పెద్ద డోలు అంట. బాగుందా?
సూపర్గా.
ఎప్పుడన్నా వాళ్ళు వాడిన అన్ని.
ఆభరణాలు.
చెవుల జుంకీలంట, కాళ్ళ అందెలు, కాళ్ళ కడియాలు, ఉంగరాలు ఇక్కడ. ఇవి అందెలంట, ఇవి ఇక్కడ ఉన్నాయి చూడు. మొలతాడు అంట ఇది, ఈ పెద్దది. ఇవన్నీ అందెలు, గాజులు, బ్యాంగిల్స్, చేతి కడియాలు, నల్ల పూసలు. ఇవేంటి దిష్టి పూసలు
వెదురుపిండి వేళ్ళు.
వాళ్ళు అంటే పిల్లలకి దిష్టిలు గిట్లా తగలకుండా పెట్టేటి అనుకుంటా, అంతే.
అది.
దువ్వెన చూడు ఎంత బాగుంది, చిన్ని దువ్వెన. అప్పట్లో ఆదివాసులు వాడిన ఇవే మొత్తం కదా. పూసల దండలు ఆ మహిళల. ఇదిగో పావల.
తీస్తూ తీస్తూ వస్తున్నా.
25 పైసలు అంట అవి.
అనాలు పైసలు ఉంటాయి చూడు.
మొత్తం 25 పైసలే బావ అవి. టోటల్ 25 పైసలు, 25 పైసలు.
పావులన్నీ.
పావల. చాలు. అది రాజుగారా బొమ్మ గుర్రం పైన. ఇది గరాట అంట, కిరోసిన్ పోసేది. దేవుడు పీట ఇది. ఇది చిన్నది ఏంటో చాట.
చాట.
పిల్లన గ్రోవి. ఓయమ్మ, ఎంత పెద్దగా ఉంది అది.
గజ్జల మొలతాడు ఇది.
ఇది గజ్జల మొలతాడా?
దైవ కార్యక్రమాలకు వాడేది.
ఓ, మల్లన్నకి ఆయన అదే మళ్ళీ ఫాస్ట్ తీసేది.
ఎక్కువ టైం తీసుకుంది ఇప్పుడు.
గోమాతలకు కడతారు చూడు జాతరలో, ఆవుల మెల్లలు వేస్తారే, గంటలు అంటారు కదా అవి.
మానిక షేరు అది మానికే. ఇవన్నీ మరి వాటి మీద పేర్లు.
అరమానిక.
అరమానికలు అంటే ఇక్కడ ఉన్నట్టుంది. ఏంటో పావు, ఇదిగో అర సోడంట.
అరసోల. మా చిన్నప్పుడు ఉన్నాయి అవి.
ఇది ఉన్నాయా?
ఆ సోల తెలుసు నాకు, ఇవి తెలుసు ఇవన్నీ.
ఈ షేరు అంట.
అది షేరు.
చాలా బాగుంది. ఎలా అనిపిస్తుంది నీకు?
బాగానే ఉంది.
బరువు ఉన్నాయి కదా. అమ్మవారు బాబు
ఉమ్.
అసలు ఎంత బాగుందో. ఇది వాళ్ళు చేస్తారు కదా పండగ, అదే కదా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఓకే. ఇంగ్లాండ్ భవానీ అట. అందరు భవానీ మాతలే వాళ్ళందరూ. ఈ అమ్మవారి పేరేంటి? మామిడికాయ పండగ అమ్మవారు.
ఉమ్. ఇటురా.
అమ్మవారు అంటే ఇక్కడ ఆదివాసుల దేవతలే కదా వీళ్ళందరూ.
ఉమ్.
అమ్మ తల్లి
అటు సమ్మక్క, ఇటు సారక్క సమ్మక్క.
సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క ఆదివాసుల దేవతలేనా వీళ్ళు కూడా?
ఆ. ఉమ్.
ఓయ్ మరి సమ్మక్క తల్లి, సారక్క తల్లి సూపర్ ఉంది.
ఉమ్.
చాలా అంటే చాలా బాగుంది. మరి సమ్మక్క అదిగో అక్కడ జాతర విశేషాలు కూడా రాశారు.
ఉమ్.
పగిడిద్దరాజు ఇది ఉంది కదా, పాతకాలంలో ఉన్న ఎడ్ల బండిలాగా ఉంది.
ఆ.
ఏనుగులు బాగుంది.
ఈ కాలంలో ఎవరు వాడుతున్నారు బండ్లు ఇవి?
ఎవ్వరు వాడట్లే. చూద్దామన్నా కూడా లేవు. మన పిల్లలకు చూపించుదామన్నా కూడా లేవు. చాలా బాగుంది బాబు మ్యూజియం.
ఎందుకంటే
ఎవరు పెట్టించారు బాబు ఇది?
ఇప్పుడున్న మన కలెక్టర్ గారు చాలా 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 కృషి చేశారు దీనికోసం.
సూపర్ ఉంది అది.
ఉమ్.
అవునా? ఆదివాసుల మ్యూజియమా?
ఐటీడీఏ భద్రాచలం. ఇప్పుడు మనకున్న కలెక్టర్ గారు దీనికోసం చాలా కృషి చేశారు.
అవునా?
ఉమ్.
పిల్లలు భలే ఆడుకుంటున్నారు.
అక్కడికి పద.
అది బాగుంది కదా.
ఉమ్.
ఎవరైనా భద్రాచలం వస్తే ఈ మ్యూజియం అయితే చూడకుండానైతే వెళ్ళమాకండి. చాలా బాగుంది. లోన కూడా తీసాను వీడియో, ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పదండి ఒకసారి దీనిపైకి కూడా వెళ్దాం రండి. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. భలే ఉంది ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను?
చాలా చాలా బాగుంది లొకేషన్ మటుకి.
బాగుందా? చాలా బాగుంది. ఇలా సింబల్ ఇది.
పక్కన పిల్లల ప్లే గ్రౌండ్ అట్టుందిగా.
అవునవును, పిల్లలు బాగా ఆడుతున్నారు. భద్రాచలం వచ్చిన వారైతే ఎవరైనా మిస్ అవ్వకండి, చాలా బాగుంది. భద్రాద్రి రాముడితో పాటు ఈ మ్యూజియం కూడా చూడండి, చూడదగాల్సిన చాలా ఉన్నాయి.
ఇవన్నీ బొంగులతో చేసినాయి కదా.
ఖచ్చితంగా.
ఆ? ఇవన్నీ బొంగులతోనే మొత్తం.
ఎదురు బొంగులు అంటారుగా.
వెదురు తడకలది బ్యాంబోస్తోని.
ఓకే ఓకే, చాలా బాగుంది. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఇది.
చాలా చాలా ఆదివాసుల గురించి చాలా నేర్చుకోవాల్సి ఉంది దీంట్లో.
ఓకే,
వాళ్ళు వాడినవన్నీ బాగున్నాయి దీంట్లో.
చాలా బాగుంది.
వాళ్ళ ఇల్లులు ఇలా నమూనా అన్నట్టు ఇది.
అంతేగా.
ఓకే, అన్ని బ్యాంబోస్తో కట్టినవి ఇవన్నీ.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఉందండి.
చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని సాయంత్రం పూట చాలా బాగుంది కదా ఇది.
ఇక్కడ రెస్టారెంట్ ఉంది.
సాయంత్రం పూట ఇలా కూర్చొని చక్కగా పిల్లలతో పార్క్ లాగా చాలా బాగుంది.
ఇది రెస్టారెంటే ఇక్కడ. ఇగో ఇగో Tribunal tribal house ITDA Bhadrachalam.
అవునా? టీడీ. అవును, ఓకే.
ఈ క్యాంటీన్ అక్కడ ఓపెన్ చేస్తారు. అక్కడ ఒక క్యాంటీన్ ఉంది అవతల సాయంత్రము.
సాయంత్రమా?
అగో అక్కడ ఉంది కదా బోర్డు.
టైం 4 అవుతుంది ఇక, మరి ఇంకా తీయలే.
చూద్దాం పద క్యాంటీన్ ఎక్కడుందో.
ఇది చుట్టూ గుడిసె అంటారు కదా, చుట్టూ చూపించు ఒకసారి. ఓకే, చుట్టూ గుడిసె అంతా సుఖం లేదు, బట్టె పూరి అంతా భాగ్యం లేదంటారు కదా పాతకాలంలో. ఊరికి అమ్మమ్మ అనేదండి అలా. రండి
సరేనండి, రెస్టారెంట్ చూపించండి మాకు.
రండి ఒకసారి రెస్టారెంట్ దగ్గరికి వెళ్దాం. సాయంత్రం ఓపెనింగ్
సాయంత్రం 6th.
6 అని అన్న 4 అనే ఉంది కానీ ఏమో చూద్దాం.
ఇక్కడ టైమింగ్ మటుకు 4 అనే పెట్టారు.
అవును, ఓకే. ఆదివాసుల సాంప్రదాయ వంటకాలు, జొన్న గటక అన్నం, జొన్న గటక అన్నం, నాటుకోడి కూర, ఎండి చేపల పులుసు, నల్లేరు పచ్చడి, ములక్కాయ కారపొడి, బచ్చల కూర, చాలా ఉన్నాయి.
ఆదివాసుల సాంప్రదాయ వంటకాలట.
పచ్చి పులుసు, జొన్న జావ, చాలా చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు, భద్రాచలం వచ్చిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆదివాసులదైతే మ్యూజియం అయితే చూడండి, చాలా బాగుంది. చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ రెస్టారెంట్ ఇదంతా అండి, ఇదంతా. రెడీయా?
బాబా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారే, చాలా బాగా ఆడుకుంటున్నారు. మన కలెక్టర్ గారు అయితే పిల్లలు ఆడుకోవడానికి కానీ వచ్చిన వాళ్ళందరికీ చక్కగా చూడడానికి కానీ ఇవన్నీ భలే కట్టించారు. మన కలెక్టర్ గారి పేరేంటి?
జితేష్ పాటిల్ గారు.
అవునా? నాకు మన కలెక్టర్ గారి పేరే తెలియదు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు వారే ఇప్పుడు ప్రజెంట్గా. దీనికోసం మన కలెక్టర్ గారు, పిఓ గారు బాగా చేశారు, కృషి చేసి ప్రత్యేకంగా పెట్టించారు దీన్ని, మ్యూజియాన్ని.
ఉదయం జిమ్కి కూడా వస్తారట్టుంది.
మార్నింగ్.
అదిగో.
పార్క్ జిమ్ అది.
ఓకే, చాలా బాగుంది.
ఓకే ఓకే, పక్కన పిల్లల ప్లే గ్రౌండ్ కూడా అది.
అదా, బాగుంది కదా. ఉదయం మాత్రం ఇలా భలే ఉంది. దా వచ్చే.
ఓకే, బాగా చేస్తు.
ఇలా జిమ్ భలే ఉంది బా, నిజంగా భలే ఉంది. కానీ చాలా స్పీడ్ అన్నాం అనుకో కింద పడతామా?
లేదు, అలవాటు అయితే బాగా చాలా బాగుంటుంది.
అంతే అంటావా? ఓకే,
చాలా బాగా చేస్తున్నావుగా.
కింద పడ్డాక అంతే సంగతులు. భలే ఉంది బావా, చాలా బాగుంది.
ఆ?
నీకు వాకింగ్ బాగుంటుంది కదా ఇట్లా?
ఏం మరి మన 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 పార్క్ ఉంది,
ఓ నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
మన దగ్గర కూడా ఉంది పార్కు. ప్రతి ఒక్క పార్కులో పెట్టారు ఇవి.
ఓకే,
ఏ సూపర్గా ఉంది.
భలే వేస్తున్నారు ఇద్దరు.
ఓకేనా?
ఓకే, ఇక చిన్నప్పుడు ఏ చాలా బాగుంది, పిల్లలని పెద్దలని చాలా బాగుంది.
ఓకే. చిన్నపిల్లలు ఒరిగేది అది. అది తెగిపోతాయి, దిగు.
అబ్బో
ప్లాస్టిక్ 50.
అవును, ఇది చుట్టూ గుడిసె అంటారు కదా, చుట్టూ చూపించు ఒకసారి. ఓకే, చుట్టూ గుడిసె అంతా సుఖం లేదు, బట్టె పూరి అంతా భాగ్యం లేదంటారు కదా పాతకాలంలో. ఊరికి అమ్మమ్మ అనేదండి అలా. రండి
సరేనండి, రెస్టారెంట్ చూపించండి మాకు.
రండి ఒకసారి రెస్టారెంట్ దగ్గరికి వెళ్దాం. సాయంత్రం ఓపెనింగ్.